సంఘటనలు ఒక Vikarabad జిల్లా నుంచే ఒక మంచి వ్యక్తికి స్పీకర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్గా పెట్టడం, ఆ స్పీకర్ కూడా ఎప్పుడైనా కానీ అసెంబ్లీలో సమానంగా ప్రతిపక్షము స్వపక్షము కాకుండా అందరికీ కూడా అవకాశం ఇచ్చుకుంటూ గతంలో కాకుండా అందరి మన్ననలను పొందినటువంటి వ్యక్తి మన గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారు. అలాంటి వ్యక్తినే మీరు నిందలేయడం అంటే సభ్య సమాజమే తలదించుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సీట్లో ఉన్నటువంటి వ్యక్తిని, విచక్షణ అధికారాలు ఉన్నటువంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మీరు చెప్పిండ్రు, తెలంగాణ వస్తే స్పీకర్ దళితుని సీఎం చేస్తామని చెప్పిండ్రు. దళితుని సీఎం చేసినటువంటి పాపాన పోలే. తెలంగాణ వచ్చినప్పుడే మళ్ళా దళితులు సీఎం అయితే మేము ఆయన కింద పనిచేయవలసి వస్తుంది, దళితుడి కింద పనిచేయవలసి వస్తుంది, ఆ సీటు మాదే అని చెప్పి మీరే సీఎం అయిపోయారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పీకర్ని, దళిత స్పీకర్ని పెట్టి ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తే దాన్ని మీరు లేనిపోని అపనిందలు వేస్తూ ఉన్నారు. 2014లో ఎంతమంది కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యులు తీసుకొచ్చినప్పుడు మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదా? 2018లో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యుల్ని అంగడిలో సరుకులు కొన్నట్లు కొన్నారు మీరు. ఆ రోజు వాళ్ళని కొని మీ పార్టీలో కలుపుకొని ఈరోజు గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఆ రోజు మీకు ఎక్కడ పోయినాయి మీకు అని చెప్పి ఒకసారి మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును బట్టి వారిచ్చినటువంటి ఆదేశానుసారం ఒక్కొక్క ఎమ్మెల్యేని 2 రోజులు 3 రోజులు విచారించి జ్యుడిషియల్గా వాళ్ళకు ఉన్నటువంటి విచక్షణ అధికారాలతోని వారిని అందరినీ కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేతో మాట్లాడుకొని దాంట్లో ఒక పద్ధతి ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ తెలిసినటువంటి వ్యక్తిని ఆ విధంగా మాట్లాడడం మంచిది కాదు. మీరు ఇంకా కూడా మీకు ఇంకా అహంకారం తగ్గుతలేదు. ప్రజలు మీకు బుద్ధి చెప్పారు, అసెంబ్లీలో బుద్ధి చెప్పారు, పార్లమెంట్లో 17కి 17 గుండు సున్నా ఇచ్చిండ్రు. డిపాజిట్ కూడా రాలేదు మీకు చాలా నియోజకవర్గాలు, చాలా పార్లమెంటు నియోజకవర్గాల్లో. 2 బై ఎలక్షన్లు అయితే 2 బై ఎలక్షన్లు కూడా మీ సీట్లు ఉన్నా కానీ మీరు తెచ్చుకోనిక కాలేదు. అబ్ది దాంట్లో కూడా మీకు బుద్ధి చెప్పిండ్రు. ఇంత బుద్ధి ప్రజలు, తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా అహంకారం తగ్గుతలేదు. దయచేసి ఇక తెలంగాణ ప్రజలు ప్రతి దాంట్లో మీకు సమాధానం చెప్తా ఉన్నారు. ప్రజలే కాకుండా మీ కుటుంబంకి వెళ్ళి వచ్చినటువంటి మీ చెల్లెలే కవిత గారే చెప్తా ఉన్నారు, 10 సంవత్సరాలు మీకు తెలంగాణకు అధికారం ఇస్తే ఏం పీకిరు, మీరు ఏం చేసారు తెలంగాణకు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు తెలంగాణలో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ మాటలకు మీరు ముందు సమాధానం చెప్పండి.
గౌరవ స్పీకర్ గారు వారికి విచక్షణ అధికారాలు ఉంటాయి. అది వారిని ప్రశ్నించడము మీ అసలు వారికి అర్హత లేదు. మీరు ఇప్పటికే అలాంటి వ్యక్తిని ఆ విధంగా అనడం తప్పకుండా మీరు పొరపాటు అయిందని చెప్పి తక్షణమే వారికి క్షమాపణ కూడా చెప్పవలసినటువంటి అవసరం బేషరతుగా ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే ఒక తప్పు చేస్తూ ఉన్నారు. ఒక దళితుని స్పీకర్గా చేసినందుకు ఇప్పటికే ప్రతిపక్ష నాయకుడు, అంత అనుభవం ఉన్న నాయకుడు, 30 సంవత్సరాల నుంచి తెలంగాణకు విశిష్టంగా కొట్లాడి తీసుకొచ్చినటువంటి నాయకుడు అని చెప్తా ఉన్నారు. వాస్తవం మనం కూడా గౌరవిద్దాం. అతనికి వచ్చి అసెంబ్లీకి వచ్చి మంచి సూచనలు చేయాలా అని చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు వచ్చి మంచి సూచనలు ఇవ్వండి, తెలంగాణ అభివృద్ధికి సహకరించండి అని చెప్తే ఒక్కరోజు కూడా మీకు అసెంబ్లీకి రావడానికి మీకు తీరిక దొరుకుతలేదు. ఎందుకు? దళితుడు స్పీకర్ ఉన్నాడు, మీరు వచ్చినప్పుడు అధ్యక్ష అని చెప్పి ఒక దళితుని అనవలసి వస్తుందని చెప్పి దాని నుంచే ఈరోజు మీరు అసెంబ్లీకి కూడా రావడం లేదు. దళితులు అంటేనే మీకు ఎంత చిన్న చూపు మీకు తెలుస్తూ ఉన్నది. గతంలో రాజయ్య గారిని డిస్మిస్ చేసినప్పుడే మీకు తెలుసు దళితులు అంటే మీరు ఏ విధంగా విచక్షణంగా ఏ విధంగా మీరు గొంతులు కోస్తారో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. ఇక నమ్మే పరిస్థితి లేదు. దయచేసి మీకు బుట్ట బుట్ట చదువుకొని మీరు ఇంటికి పోవాల్సిందే. ఇక ఎక్కడ కూడా మీకు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. తెలంగాణ ప్రజలు అంటున్నారు, మేమనేది కాదు, మీ కుటుంబంలో ఉన్నటువంటి కవితమ్మనే ఈరోజు చెప్తా ఉన్నది. మీకు మీ కుటుంబం వాళ్ళే మీరు ఇక తెలంగాణకు మీరు చేసింది ఏం లేదు, మీరు ఇంట్లో కూర్చునేదే తెలంగాణకు నాశనం చేస్తున్నారు అని చెప్పి తనే చెప్తా ఉన్నది. కనుక మీకు తెలంగాణలో నూకలు చెల్లిపోయినాయి. తప్పకు మీరు కాంగ్రెస్ పైన ఇలాంటి అపనిందలేస్తే ప్రజలు ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు సూర్యుని పైన ఉమ్మిస్తే ఏ విధంగా అయితే సూర్యుని పైన పడుతుందో అది మీ ముఖం మీదనే పడుతుంది. సూర్యుని పైన పడడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, అది మళ్ళీ తిరిగి మీ ముఖం మీదనే పడుతుంది. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇస్తుందో మాట కట్టుబడినటువంటి పార్టీ. గతంలో తను నష్టపోయినా తెలంగాణ ఇస్తామని చెప్పినాం. మన సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రలో మునిగిపోయినా సరే మాట ఇచ్చిన మాట కట్టు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని MGNREGSను
హలో ఇగో
తప్పుదోవ పట్టేసి పేరును మార్చి మహాత్మా గాంధీ పేరును తొలగించేసి మరి అట్టి స్కీమ్ను, ఆ ఉపాధి హామీ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మొత్తానికి మొత్తం తుడిచిపెట్టేలా ప్రోగ్రామ్స్ చేసి రాష్ట్రానికి ఎటు కాకుండా 125 రోజులు మేము ఇంకా 25 రోజులు పెంచుతున్నాం, 100కి 100 రోజుల కంటే 25 రోజులు పెంచుతున్నామని చెప్పి అదే పద్ధతిలో 60-40 మరి 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం భరించేలా ఈ స్కీమ్ను తీర్చిదిద్దడం ఇది సమంజసం కాదు.
హలో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా పోనీ
ఎందుకంటే గతంలో 2005లో ఆ రోజు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రోద్బలంతో ఈ స్కీమ్ను 100కు 100% 100కు 100% మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరించే విధంగా డిజైన్ చేసి యాక్ట్ చేయడం జరిగింది. ఈ యాక్ట్ను ఈరోజు ఈ స్కీమ్ను మహాత్మా గాంధీ పేరు పెట్టి నడిపిస్తే ఈరోజు మహాత్మా గాంధీ పేరును పక్కకు తీసేసి జీరామ్జీ అనే పేరుతో ఈ స్కీమ్ను ముంగలికి తీసుకొచ్చడం సమంజసం కాదు. అయితే దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామాల్లో, ప్రతి గ్రామంలో ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్స్ మేము 12 తారీఖు నుంచే ఉండే, సంక్రాంతి పండుగ ఉన్నందుకు పెండింగ్ పెట్టి మళ్ళీ 20 తారీఖు నుంచి ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టి మళ్ళీ 26 తారీఖు ప్రతి గ్రామ సభ గ్రామం పంచాయతీ నుంచి ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాలన్నీ తీసుకొని వచ్చి జమ చేసి మేము పీసీసీకి ఇస్తే పీసీసీ దాన్ని రాష్ట్రపతికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది రేపు ఈ 20 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో మేము చేపట్టబోతున్నాం. కాబట్టి ఎవరైతే ప్రజలు ఈ ఉపాధి హామీ పథకాన్ని ఆలోచన చేయాలి. మరి ఆనాడు కాంగ్రెస్ ఇచ్చిన యాక్ట్ను ఈరోజు బీజేపీ చేస్తున్న పని ఏందనేది ఆలోచన చేయాలనే ఉద్దేశంతో, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామ గ్రామాన తిరిగి, ప్రతి గ్రామంలో ఒక ర్యాలీగా తిరిగి, ఈ గ్రామం మధ్యలో మీటింగులు పెట్టి ప్రజలకు సహకరించి ప్రజలను ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. కాబట్టి ఇవన్నీ మేము 20 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని మేము చేసే కార్యక్రమాల్ని మద్దతు తెలపాలి. మరి ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్లు తీర్మానం చేసి 26వ తారీఖు ఆ తీర్మానాలు కూడా ఇవ్వాలని చెప్పి వారికి అందరికీ కోరుకుంటున్నాను. జై.